అందరికీ నమస్కారం ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు మొన్న జరిగినటువంటి మేమంతా సిద్ధం సభ భారీగా విజయవంతం అయిందనే విషయం మీరు చూడటమే కాకుండా మీ యొక్క మాధ్యమాల ద్వారా ప్రజలు కూడా చేరువేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు నలభై రెండు డిగ్రీ సెంటిగ్రేడ్ రాష్ట్రంలోనే అత్యధిక ఉష్ణోగ్రత నమోదైనటువంటి నంద్యాలలో ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచే వచ్చి కూర్చొని సాయంత్రం ఐదు నలభై వరకు ఓపికగా కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి సందేశం విన్నంత వరకు ఉన్న ప్రతి ఒక్క అన్న తమ్ముడికి అక్క చెల్లమ్మకి అవ్వ తాతడికి అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఒక సాధారణమైన విషయం కాదు ఈరోజు బయట ఎండల్లో మధ్యాహ్నం పూట తిరుగుతూ ఉంటే సగటు మానవుడు బయటికి రావాలంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి అంటే విపరీతమైన ఎండలు ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ సంవత్సరం ఉన్నాయి మరి అంతటి ఎండల్ని సైతం తట్టుకొని పైన షేడ్ లేకపోయినా సరే ఓపెన్ ప్లేస్ అయినా సరే జగనన్న మీద అభిమానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మీరందరూ కూడా అంత ఓపిక్గా ఉన్నందుకు అంతసేపు ఎదురు చూసినందుకు అక్కడ ఒక చిన్న బస్సు బస్సు ప్రాబ్లం రావడం వల్ల సీఎం గారు ఇంకొక నలభై నిమిషాలు లేట్ అయింది ఆ ప్రాబ్లం లేకపోయింటే ఇంకొక నలభై నిమిషాలు ముందే ప్రారంభమైంది ఒక్క పొద్దులో ఉన్నవాళ్ళు ఎందుకంటే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముస్లింస్ కానీయండి క్రిస్టియన్స్ కానివ్వండి వీరందరూ కూడా గుడ్ ఫ్రైడే తర్వాత ఈస్టర్ సందర్భంగా అలాగే ముస్లింస్ రంజాన్ మాసం సందర్భంగా ఒక్కపోతులు అండి అంటే కనీసం నీళ్ళు కూడా తీసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతమంది అక్కడ వేచి చూడడం అనేది అన్ని లక్షల మంది నిజంగా ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం నంద్యాల చరిత్రలో ఇటువంటి మీటింగ్ గురించి ప్రజలందరూ కూడా చర్చించుకుంటారు రానున్న రోజుల్లో చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మరి ఈ మీటింగ్ ఇంత భారీగా సక్సెస్ చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి శిల్ప కుటుంబ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈరోజు ఆశ్చర్యకరమేందంటే ఎల్లో పార్టీ వాళ్ళు ఎల్లో మీడియా కావచ్చు లేకపోతే ఎల్లో పార్టీ నాయకులు నిన్న ఫరూ్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి సభ అట్టర్ ఫ్లాప్ అయ్యింది అని చెప్పేసి వారు మాట్లాడుతున్నారు సాక్షి టీవీ వారు జిమ్మిక్కులతో జనాన్ని ఎక్కువగా వచ్చినట్లు చూపించారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే లైవ్లో గ్రాఫిక్స్ సెటప్ చేయగలుగుతారు అనేది మరి ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది అనేది నాకు ఇంకా ఇప్పటికీ అర్థం కావడం మన్నటి వరకు గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ అని గగ్గోలు పెట్టినారు ఈరోజు ఆ సభా ప్రాంగణంలో గ్రీన్ మ్యాట్ కూడా తీసేసాం గ్రే ఉంది బ్రౌన్ ఉంది అంత గ్రీన్ లో మీద రభస అని చెప్పేసి దాని గురించి తీసేస్తే ఈరోజు కొత్తగా గిమ్మిక్కులు చేస్తున్నారు అంటే ఈ గిమ్మిక్కులు ఈ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి గీమ్కి అలవాటు వాళ్ళ పార్టీ నాయకులకి అలవాటు లేని జనాల్ని ఉన్నట్టుగా చూపించుకుంటూ ఏదో చంద్రబాబు నాయుడికి తండోపతండాలుగా జనాలు వస్తున్నట్టుగా వాళ్ళు భ్రమ కల్పించాలని చెప్పేసి ఒక ప్రయత్నం నిజంగా జనాలు వచ్చేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఉందింటే శ్రీనివాస్ సెంటర్ సారీ రాజ్ థియేటర్ సెంటర్లో మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది కాదు రాజ్ థియేటర్ సెంటర్లో మీటింగ్ పెట్టుకుంటే కూడా జనాలు కరువైనటువంటి పరిస్థితి కనీసం ఆ రోజు రెండు వేల మంది ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చేసి నంద్యాలలో మీటింగ్ పెడితే రెండు వేల మంది లేనటువంటి పరిస్థితి తర్వాత నారా లోకేష్ గారు ఇక్కడ నుంచి నంద్యాల మీదుగా పోయినారు యోగాలం అని చెప్పి పెట్టినారు ఆ రోజు పరిస్థితి కూడా అంతకంటే దారుణంగా ఉంది అంటే ఇక్కడ కనీసం ఒక గ్రౌండ్లో ఒక బహిరంగ సభలాగా ఏర్పాటు చేసుకునే పరిస్థితిలో ఎట్లాగో తెలుగుదేశం నాయకులు లేరు కానీ కనీసం రోడ్డు మీద పెడితే కూడా రోడ్డును కూడా నింపుకోలేనటువంటి పరిస్థితి ఈ రోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకంటే నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కోడుమూరు వరకు వెళ్ళి రావడం జరిగింది రాత్రి పదకొండున్నరకి ఆయన కోడుమూరులో ఆయన టెంట్లోకి మేము రీచ్ అవ్వడం జరిగింది రాత్రి పది గంటలకి పదకొండు గంటలకి ఊర్లలో ఆడవాళ్ళు బయట ఉండేసి వేచి చూసి ఆయన కోసం నిలబడ్డం కానివ్వండి పిల్లలు కానివ్వండి అక్కడ ఉన్న పురుషులు కానివ్వండి అంటే ఎందు ఈ మనిషి మీద ఎందుకు ఇంత ప్రేమ అని చెప్పేసి అనిపిస్తా అంటే ఒక మనిషి మీద ఇంత ప్రేమ పెంచుకోగలుగుతారా ప్రజలు అని చెప్పేసి నిజంగా మాకే ఆశ్చర్యంగానే సో ఎందుకంటే ఆయన చేసిన పనులు ఆయన చేసినటువంటి పనుల వల్ల ఈరోజు శాశ్వతమైన ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రజల గుండెలో ఒక శాశ్వతమైన స్థానం సంపాదించుకున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మరి అందుకనే ఎక్కడికి పోయినా సరే ఈ రోజు సిద్ధం సభలు పెడితే జనాలు కావచ్చు లేకపోతే రోడ్ షోలు చేస్తే జనాలు కావచ్చు లేకపోతే మేమంతా సిద్ధం సభలు పెడితే జనాలు కావచ్చు ఇది ఈ రకంగా ఇన్ని సభలు పెట్టినటువంటి నాయకుడు ఎక్కడా కూడా లేడు ఇన్ని లక్షల మంది ఆయనను చూడటానికి రావడం అనేది కూడా చరిత్రలో జరగలేదు ఇది ఒక చరిత్ర దీన్ని ఎవరు కూడా తిరగరాయలేరు తిరగరాస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే తిరగరాయాలి అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను రాజకీయ నాయకుడిని ఎక్కడ కాంప్రమైజ్ కాను ఓడితే ఓడిపోతా కానీ ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్ రాజకీయాలు చేయాలనుకుంటున్నప్పుడు నాకు తెలిసి పొత్తు టీడీపీ బీజేపీ అండ్ జనసేన మధ్యలో ఉంది కానీ నంద్యాలలో మాత్రం టీడీపీ జనసేన ఒక లోగోసు లేకపోతే వాళ్ళ పార్టీ సింబల్లే కనపడుతున్నాయి కానీ బీజేపీ సింబల్లో వేసుకోవాలనేటువంటి పరిస్థితి మరి స్ట్రైట్ ఫార్వర్డ్ రాజకీయ నాయకులు స్ట్రైట్ ఫార్వర్డ్ గా అన్ని చెప్పగలిగినటువంటి వ్యక్తులు మరి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎందుకు ఆ కండువా వేసుకోలేకపోతున్నారు ఎందుకు పొత్తులో ఉన్నామని చెప్పుకోలేకపోతున్నారు ఎందుకు కనీసం మీ బ్యానర్ల మీద కానివ్వండి లేకపోతే మీ సోషల్ మీడియా మీద కానివ్వండి కనీసం వాళ్ళ ఫోటోలు కాని లేకపోతే వాళ్ళ పార్టీ సింబల్ కూడా ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలనుకున్నప్పుడు ఆ విషయం కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటాం సో ఇంకా రాజ్ థియేటర్ ఖలీల్ థియేటర్ ఈ స్థలాలన్నీ కూడా శిల్పాన్ని ఇచ్చాడంటే నిజంగా మాకు స్థలాలు లేవు మేమేమి నవాబులం కాదు మేమేదో ఒక చిన్న వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చేసి ఊరవతల ఆ రోజుల్లో ఇలానే చాలా మంది మీలాంటి వాళ్ళు వల్లనే ఆ రోజు ఒక మంచి పని చేశారు మాకు కూడా వీడు బయటోడు బయటోడు అంటే మేము ఇక్కడ పొలాలు కొనుక్కున్నాం సో ఆ పొలాలు ఈ రోజు రైతు నగరంలో కొనుక్కున్నాం కాబట్టి మాకు కూడా మంచి జరిగిందనే మేము భావిస్తున్నాం ఊర్లో పొలాలు లేవు కాబట్టి మేము వేయలేకపోయాం ఊర్లో పొలాలు అంటే మేము కూడా ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళం మీలాగే మాకు కూడా అక్కడ రైతు నగరంలో హైవేలో మేము కూడా మాల్యాండ్స్లో కూడా పోయింది మాల్యాండ్లో కూడా దాదాపు ఏడు ఎకరాలు పోగొట్టుకున్న వాళ్ళమే సో దానికి మేము చెప్తున్నాం కదా దానికి ఆ రోజు హైవే నేషనల్ హైవే వాళ్ళు ఏడు లక్షల రూపాయలు ఎంతో కాంపెన్సేషన్ ఇచ్చినారు ఏడు లక్షల రూపాయలు ఆ రోజు కోట్ల రూపాయలు వాల్యూ ఉన్న ల్యాండ్ అది కూడా కానీ ఏడు లక్షల రూపాయలే ఆ రోజు ఏడు లక్షల రూపాయలు ఇంకా తక్కువ అనుకుంటా ఐ థింక్ ఏడు ఎకరాలకి కలిసి అంత కలిపి ఇరవై లక్షల రూపాయలు ఎంతో వచ్చినట్టు సో మేము ఒకసారి దాన్ని కూడా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం కరోనా సమయంలో ఫరూక్ గారు ఏం చేశారో ప్రజలకి తెలుసు ప్రజలకి ప్రజల్ని మేము కూడా అడుగుతున్నాం పరుక్ గారు అసలు కనపడ్డారా పరుఖ గారు ఎక్కడ ఉన్నారు కరోనా టైంలో పరుక్ గారు ఏం చేశారో ప్రజలందరినీ కూడా ఒకసారి వెళ్ళి విచారించుకోమని చెప్పేసి ఈ ఈరోజు కరోనా సమయంలో కేవలం ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు కొంతమంది ఏమంటారు సోషల్ ఆర్గనైజేషన్స్ పిల్లలు వాళ్ళు బయటకు వచ్చేసి ఆ రోజు కరోనా సమయంలో తిరిగారే తప్పితే ఎక్కడ కూడా తెలుగుదేశం నాయకులు కానివ్వండి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి బయట తిరిగినటువంటి పరిస్థితులు లేవు కానీ అది ప్రజలే మాట్లాడకుండా నేను మళ్ళీ కొత్తగా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా సో ఈరోజు మెడికల్ కాలేజ్ రావడం కూడా నా ద్వారానే జరిగిందని చెప్పడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం గతంలో కూడా కొంతమంది తెలుగుదేశం నాయకులు మాట్లాడి ఉన్నారు మరి మెడికల్ కాలేజ్ రెండు వేల ఇరవై మూడులో మెడికల్ కాలేజ్ రావడానికి ఎప్పుడో రెండు వేలలోనే అంటే లాస్ట్ లో అధికారంలో ఉన్నటువంటి ఫరూక్ గారు ఎలా సాధించారా అనేది ఒకసారి మరి వారే చెప్పాలి ఎందుకంటే ఈరోజు మెడికల్ కాలేజీకి అడ్డుపడింది ఎవరు అనేది స్పష్టంగా తెలుసు తెలుగుదేశం నాయకులు కోర్టుకి వెళ్లి కేసులు ఇప్పించి ఈరోజు మెడికల్ కాలేజ్ రాకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసిన విషయం కూడా ప్రజలందరూ కూడా చూశారు మెడికల్ కాలేజే కాదు పేదలకు ఇళ్ళ పట్టాలు ఇస్తుంటే కూడా ఇక్కడ నంద్యాలలో కోర్టు కేసులు వేసి దానిలో కూడా ఏనీకుండా చేసినటువంటి పరిస్థితి నంద్యాలలో చూశారు ఇక్కడే కాదు గతంలో కూడా బొగ్గులైన్ ప్రాంత వాసులకి పట్టాలు ఇస్తూ ఉంటే దాని మీద కూడా కోర్టుకి ఎవరు అని చెప్పేసి నేను చెప్పడం కాదు ఈ మధ్య కాలంలోనే మీరు వెళ్ళినప్పుడే మీ ముందే స్వయంగా ఒక మహిళ ఆ రోజు చెప్పింది ఫారూక్ గారే ఆ రోజు కోర్టు కేసులు వేసి ఆపారని చెప్పేసి సో ఎవరు కోర్టు కేసులు వేస్తున్నారు ఎవరు ప్రజలకి మంచి చేస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు అలాగే శిల్పా సాకార్ లాంటి వాటి కోసం రూములు ఆక్రమించారు ఆక్రమించలేదు సార్ రూములు రెంట్ తీసుకున్నాం రెంట్ కడుతూ ఉన్నాం ప్రతి సంవత్సరం అండ్ లీజ్ డీడ్కి అగ్రిమెంట్ ప్రకారం మేము ఎన్హాన్స్మెంట్ కట్టాల్సి ఉంటే ఎన్హాన్స్మెంట్ కూడా చేసేసి ఎవ్రీ మంత్ పద్ధతి ప్రకారం ఏదైతే గవర్నమెంట్ తోటి మేము లీజ్ డీడ్ చేయించుకున్నాము ఈ పా ఈ ప్రభుత్వంలోనే కాదు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టినాము తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కట్టాము తర్వాత వైసీపీ ప్రభుత్వంలో కూడా కడుతూ ఉన్నాం సో అంటే మేము కానీ తప్పు చేసినంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే లాక్కు ఉండేవాళ్ళు మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి ఏ తప్పు దొరకలేదు కాబట్టి ఆ రోజు మీరు రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నా సరే దానిని వాపస్ తీసుకోలేకపోయారు విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనో ఎనభై తొమ్మిదిలోనో ఆ రూములు కడితే రెండు వేల పది వరకు కనీసం దాన్ని ఆక్యుపై చేయించలేకపోయారు కనీసం దాని మీద రెంట్ సంపాదించాలి రెంట్ సంపాదించి ఆ మార్కెట్ని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన మీరు చేయలేకపోయారు రెండు వేల పది వరకు కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి ఆ మార్కెట్ యార్డ్ స్థలాలని మేము తీసుకొని దాన్ని రెనోవేట్ చేసి దాన్ని స్ట్రెంగ్ చేసి దానికి రెంట్ కట్టి ఈరోజు మళ్ళీ పేద ప్రజలకే మంచి చేస్తున్నాం కానీ ఎక్కడ కూడా వ్యాపారం కోసం వాడుకోవడం లేదు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నా అక్కడ మీరు వెళ్ళినా సరే ఈరోజు పది పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది దాన్ని కూడా ఏదో తక్కువ చేసి మాట్లాడినారు నేను అది కూడా చెప్తా ఉన్నా మీకు సొంత స్థలాలు ఉన్నాయి మీరు కూడా ఒక సూపర్ మార్కెట్ పెట్టండి పది పర్సెంట్ కాదు ఇరవై పర్సెంట్ ఇవ్వమని చెప్పేసి నేను కోరుతున్నా పేదలకి మంచి జరిగితే మాకు కావాల్సింది అదే సో పేదలకి మంచి చేయమని చెప్పేసే మేము మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు చేసిన పనులకు ఒక పుస్తకాన్ని అప్పట్లోనే అధికారులు రూపొందించారని మరి మేమైతే చదవలేదు ఆ పుస్తకం కూడా ఒకసారి ఆ చూపిస్తే బాగుంటుంది చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా ఎన్నో శాశ్వత పనులు చేశాను అని ప్రజలకి తెలుసు అన్నారు ప్రజలకి తెలియదు కాబట్టి అడుగుతాను ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు కనీసం నందమూరి నగర్ ని వైఎస్ నగర్ని మున్సిపాలిటీలో కూడా చేర్పిలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను ఈ మధ్య కాలంలోనే శిల్పా నగర్ కి సంబంధించినటువంటి మహిళలందరూ కూడా మీడియా సాక్ష్యంగానే చెప్పారు ఆ రోజు మేము అక్కడ పందులు పశువులు తిరుగుతున్నటువంటి ప్రదేశంలో పట్టాలు ఇవ్వండి సార్ అని చెప్పేసి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళేసి అడి అర్జిస్తే వాళ్ళు పట్టాలు కూడా ఇవ్వలేదు శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఆ విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాను అలాగే శిల్పా కుటుంబం తన వ్యాపారాల కోసం పాండురంగాపురం ప్రాంతాన్ని వాడుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడారు పాండురంగాపురం అదొక బిజినెస్ ఎంటిటీ మా చిన్నాన్న గారు అక్కడ వెంచర్ వేస్తున్నారు ఆ వెంచర్లో అక్కడి రైతులు కూడా భాగస్వాములు ఉన్నారు ఆ వెంచర్ లో చాలా మటుకు ల్యాండ్ డెవలప్మెంట్ మీద తీసుకున్నది డెవలప్మెంట్ మీద రైతులకి దాదాపు ఐ థింక్ మరి కరెక్ట్ పర్సెంటేజ్ తెలియదు కానీ రైతులకి ఎక్కువ పర్సంటేజ్ ఉంది మా చిన్నానకే తక్కువ పర్సంటేజ్ ఉంది అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలనుకుంటే రైతులకే ఎక్కువ ల్యాండ్ అక్కడ ఉంది సో వాళ్ళ భూమి వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి డెవలప్మెంట్కి ఇచ్చారు సో ఈరోజు మీరు కూడా మీ యొక్క భూముల్ని ఇంకొక రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఈ మధ్య కాలంలోనే అమ్మడం కూడా జరిగింది సో మీ భూములేమో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి అమ్మొచ్చు మా అక్కడ రైతులేమో ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి డెవలప్మెంట్కి ఇస్తే మరి తప్పు అవుతుందో నాకు అర్థం కాల అక్కడ రైతన్నలందరూ కూడా వాళ్ళు సంతోషంగా వచ్చి డెవలప్మెంట్ అగ్రిమెంట్లు చేయించుకున్నారు లేకపోతే అగ్రి సేల్ డీల్ చేయించుకొని వాళ్ళు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చారు ఎక్కడా కూడా ఎవరు బలవంతం లేదు బలవంతం పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే అక్కడ మా పురుషోత్తం రెడ్డి గారు ఆ ఊరి పెద్ద వారి కుటుంబానికి సంబంధించిందే డెబ్బై ఎకరాలు వాళ్ళు అన్న తమ్ముళ్ళనే ఇచ్చారు సో ఎక్కడ కూడా దాంట్లో తప్పు పట్టడానికి ఏమి దొరక్క ఏదో ఒకటి చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నట్టుగా కనపడుతుంది సో ఏదైనా ఉంటే మీరు బయట పెట్టాలి అంతేగాని ఊరికే లేనిపోని అబద్ధాలు చెప్పడం మానుకోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నా డబ్బు అహంకారం రాజకీయాల్లో పనిచేయవని చెప్పేసి అని చెప్పేసి ఆ గొర్రెల్ని కొన్నట్లు కొన్నామని చెప్పేసి సంబోధించారు ఎక్కడైనా మా కుటుంబం మేము కొన్నాము గొర్రెల్ని కొన్నట్టు కొన్నామని చెప్పేసి మా కుటుంబం మాట్లాడిందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మేము ఏ రోజు కూడా మేము అహంకారంగా వ్యవహరించింటే మేము నాలుగు సార్లు ఇరవై సంవత్సరాల్లో పదహైదు సంవత్సరాల పాటు మా కుటుంబానికి అధికారం అవకాశాన్ని కల్పించే వాళ్ళు కాదు ప్రజలు ఈ రోజు ప్రజలకి స్పష్టంగా తెలుసు ఎవరు అహంకారంతో వ్యవహరిస్తున్నారు ఎవరు ప్రజలకి దగ్గరగా ఉన్నారు ప్రజల మనుషుల్ని చొరగొంటున్నారు ఎవరు పేద ప్రజల కోసం ఆలోచిస్తున్నారు రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా అంటే గెలుపోవటంతో సంబంధం లేకుండా గెలిచినా ఓడినా సరే సంబంధం లేకుండా ఎవరు మంచి చేస్తున్నారు అనేది ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ మమ్మల్ని గెలిపించుకుంటున్నారు ప్రజలకే ఆ ఒక నిర్ణయాన్ని వదిలేద్దాం ఎవరు అహంకారంగా వ్యవహరిస్తున్నారు ఎవరు మంచివారు అనేది ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు ఆ రిజల్ట్స్ కూడా రాబోయే ఎన్నికల్లో మీరు చూస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ఒకటి మీరు ఎంతసేపు ఉన్నా సరే ఒక ప్రజల్ని మభ్య పెట్టాలన్న ఒక ఆలోచన తోటి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ జనాలు రాలేదు పబ్లిక్ రాలేదంటే ఈరోజు ప్రజలు నవ్వేటువంటి పరిస్థితి ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చూశారు ఆ మీటింగ్లు చూశారు ఈ ప్రాంత ప్రజలు ఆ మీటింగ్లకు వచ్చారు సో మిమ్మల్ని మీరు మభ్య పెట్టుకోవాలనుకుంటే మేము మాకు కూడా అంతకంటే సంతోషమైన విషయం ఏమీ లేదు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాపం ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి గ్రౌండ్లలో మీటింగ్లు పెట్టలేనటువంటి పరిస్థితి గ్రౌండ్లో మీటింగ్లకి పర్మిషన్లు తీసుకొని రోడ్ల మీద పెట్టుకున్నటువంటి పరిస్థితి ఎందుకంటే నార్మల్గానే రోడ్లు నింపడం చాలా సులువు అని చెప్పేసి ఉద్దేశంతో పెడుతున్నారు ఆ రోడ్లను కూడా సరిగ్గా నింపుకోలేకపోతున్నారు సో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది ఆ విశ్వాసం కోల్పోయింది కనుకనే ఒక్కడిగా ఒంటరిగా రాలేకపోయినటువంటి పరిస్థితి కూటమిని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి కూటమిలో పార్ట్నర్స్ అందరినీ కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు జనసేన కావచ్చు బీజేపీతో కలిసి వస్తున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో అర్థమవుతుంది ఇదే కాకుండా మళ్ళీ లోపల కాంగ్రెస్ వారితోటి ఒక ఒప్పందం లేకపోతే సిపిఐ వాళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ రోజు ఒక్క మనిషి మీద ఇన్ని పార్టీలు వస్తున్నాయంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో ఎంత వారి పరిపాలన ఎంత బాగుందో ప్రజలు ఎంత మెచ్చుకున్నారనేది చాలా స్పష్టంగా కనపడుతా ఉంది సో రానున్న ఎన్నికల్లో నూటికి నూరు శాతం వైఎస్ఆర్ సిపి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అండ్ నంద్యాలలో కూడా నూటికి నూరు శాతం వైఎస్ఆర్ జెండా ఎగిరేయడం ఖాయం మంచి భారీ మెజార్టీ తోటి మళ్ళీ మేము వైఎస్ఆర్ సిపి జెండాని నంద్యాల్లో ఎగిరేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి నిన్నటి మీటింగ్ని అంత భారీగా సక్సెస్ చేసినటువంటి ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు నా కృతజ్ఞతలు తెలియజేసుకు